నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. నా హ్యాపీనెస్కి కారణం ఏందో నేను ఈ వీడియోలో చెప్తా. Hello guys, welcome back to Warangal brothers mini blog. మనం అడగందే అమ్మాయిన అన్నం పెట్టదంటారు. నేను పెట్టని చెట్టు నుంచి ఒక కాయబడి అది పండైన తర్వాత నేను తింటే ఆ ఫీల్ అసలుకి వేరే అనమాట. ఈ చెట్టు కాక ఇంకో చెట్టు కూడా ఉంది. మా మినీ గార్డెన్ పక్కనే మా ఇంటి గోడ ఉంటది. ఆ గోడ దగ్గర నిల్చొని త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే ఒక పపాయ తిన్నా. ఆ గింజలు ఈ గోడ పక్కనే వేయడం వలన అక్కడే నాలుగైదు మొలకలు మొలిచినాయి. వాటికి కాసిన పండే ఇది. ఇప్పుడు నేను ఫస్ట్ టైం దీన్ని హార్వెస్ట్ చేస్తున్నా. ఫస్ట్ టైం చేసిన హార్వెస్ట్ లో ఉన్న కిక్కే వేరనమాట. దీని టెక్స్చర్ ఎలా ఉంటది, దాని టేస్ట్ ఎలా ఉంటది అన్న మనకి ఆతృత ఉంటది. ఇంకో కాయ కూడా ఉంది, అది ఇంకా మాడడానికి ఇంకా టైం పడుతుంది. దీన్ని కట్ చేస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపించింది. కానీ కట్ చేసిన తర్వాత దీంట్లో ఒక్క గింజ కూడా లేదు. మనం ఇళ్ళలో పెట్టుకున్న చెట్లకి గింజలలో ఏంది అనిపించింది నాకు. మొత్తానికి అయితే టేస్ట్ నోట్లు వేసుకుంటే కరిగిపోయలేకుంది. నెక్స్ట్ హార్వెస్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం.